RJTV NEWS తెలుగుకు స్వాగతం.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మరిన్ని అప్డేట్స్ పొందండి.
అన్ని వివరాలతో కూడిన ఫార్మేట్స్ మీకు ఇస్తాం. పంచాయతీకి యాభై ఇస్తాం. ఈ యాభై మంది కార్యకర్తలు తగ్గకుండా మీరు గుర్తించి నాకు ఇస్తే పదహారో తేదీ సాయంత్రం లోపల ఇవ్వాలి. ఏ పంచాయతీలో ఆ పంచాయతీకి ఐదు మంది ఏడు మంది కమిటీ చేసుకోండి. చంద్ర ఉంటాడు నీతో పాటు, చంద్ర అది గైడ్ చేయి. ఏ పంచాయతీ ఎవరికి ఇస్తారో ఎవరిని మిస్ కాకుండా రాసుకొచ్చి, సరేనా? బాధ్యత తీసుకొని నీకు మనకి ఏదైనా మన ప్రోగ్రాంకి వచ్చినా నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం, మన ప్రోగ్రామ్ చేయాలా వాళ్ళకి తెలియజేస్తాం. ఏదైనా వాళ్ళు మనం సాయం చేయాలంటే గుర్తుంటుంది. జగన్ బర్త్డే గ్రీటింగ్ కార్డు ఇవ్వాలా గుర్తుంటుంది. అంటే పార్టీ కోసం పనిచేసిన వివరాలు అయితే సేకరించి కాబట్టి పదహారో తేదీకి అంతా ఇవ్వండి. ఒక పంచాయతీ ఇంకా తగ్గు తక్కువ వస్తే జిరాక్స్ చంద్రరాజు తీసుకో. ఇది అంత కమిటీలాగా వేసుకో. ఎవరు ఎవరు తీసుకున్నా అందరికి ఇచ్చినట్టే, ఎవరు తీసుకున్నా అందరికి ఇచ్చినట్టు లెక్క. చంద్రబాబు ఒంటరి అందరూ కలుపుకొని పోండి, గ్రూపులు చేయకుండా చూడు. నేను నేను మీటింగ్ పెట్టుకుంటా, అధికారులు రమ్మంటా, మీరు చెప్తే అది ఉంటుంది. అధికారులు పెట్టుకుంటా. ఇది అవసరమండి.
అట్నే వేసి మళ్ళీ ఒక్కొక్కరు మార్చుకుంటారు మార్చుకుంటారు నేను అట్నే వేసిన.
ఇదే ఎవరున్నారు? మీకంటే లేడీస్ మీరే వేసుకుంటారు.
ఉన్నాడు ఉన్నాడు పట్టుకో పట్టుకో పట్టుకో. ఆడాడ నా భార్య.
నేను తీస్తారా? వెనక్కి వచ్చేసి
మీరు తీస్తారు రాడా ఫోటోలు తీస్తారు సుబ్బన్న, నువ్వు తీయద్దా?
ఈడ ఇలా చూడనా వయసు మనకి లేదు.
ఏక్ మీద లెక్కలేదు.
ఎవరు తెచ్చింది నీకు?
నువ్వు పెట్టు.
పెదాన వెనక్కి రావాలి కొంచెం మీరు.
ఎన్నికి రావాలి?
నన్ను వద్దులే.
వస్తాను బాయ్.